Hi friends, ఈ వీడియోలో మనం రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక ఈరోజు కన్యా రాశి వారికి చూసుకున్నట్లయితే చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది. ఆకస్మిక ధనలాభ సూచనలున్నవి. అలాగే పాత విషయాలు జ్ఞప్తికి తెచ్చుకుంటారు. ముఖ్యమైన వ్యవహారాలలో స్నేహితుల సహాయ సహకారాలను అందుకుంటారు. ఇక ఎవరైతే దూర ప్రయాణాలు చేస్తున్నారో ఆ ప్రయాణాలలో కలిగిన నూతన పరిచయాలు మీకు ఉత్సాహాన్ని ఇస్తాయి. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి తమ అంచనాలను నిజం చేసుకోగలుగుతారు. ఇక కన్యారాశి వారు తమ మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకుంటారు. దీని వలన శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి శుభవార్త అనేది అందుతుంది. అలాగే కుటుంబ సభ్యులతో విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక కన్యారాశి వారికి రోజు సంపూర్ణమైన ఆరోగ్యం సంప్రాప్తిస్తుంది. ధనాదాయం బాగుండడం వలన రుణాలను తీర్చగలుగుతారు. అలాగే ఎవరైతే లోన్స్ కోసం అప్లై చేస్తారో వారికి లోన్స్ లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ఈరోజు అన్ని శుభవార్తలే గోచరిస్తున్నవి. ఇక సంతాన సంబంధ విషయంలో కూడా శుభవార్త అనేది వింటారు. ఇక విద్యా ఉద్యోగ విషయంలో కూడా శుభవార్తలు అందుతాయి. విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి కూడా శుభవర్తమానాలు అందుతాయి. ఇక స్థిరాస్తులను కొనుగోలు చేస్తారు. ప్రముఖులతో పరిచయం మీకు లబ్ధిని చేకూరుస్తుంది. అలాగే కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది కలుగుతుంది. ప్రేయసి ప్రియులు ఒకటే అవకాశం కనిపిస్తుంది. రాశి వారు రావలసిన బాకీలను అందుకుంటారు. శత్రువులు కూడా మీపై ద్వేషాన్ని వీడుతారు. కుటుంబంలో కొన్ని వేడుకలకు సన్నాహాలు చేస్తారు. వాహనాలను, భూములను కొనుగోలు చేసే వీలైతే కనిపిస్తుంది. ధార్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది. కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపార విస్తరణ ప్రయత్నాలలో సఫలమవుతారు. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు తమ విధుల్లో నైపుణ్యాన్ని చాటుకుంటారు. రాజకీయవేత్తలకు, క్రీడాకారులకు శుభవార్తలు అనేవి అందుతాయి. విద్యార్థుల ప్రతిభకు మరింత పదును పెడతారు. ముఖ్యంగా మహిళలకు సోదరుల ద్వారా ధనలబ్ధి అనేది కలుగుతుంది. ఇక ఈ రోజు కన్యారాశి వారికి అదృష్ట రంగు నీలం, ప్రతికూలమైన రంగు నేరేడు, అదృష్ట సంఖ్య తొమ్మిది. ఈరోజు కన్యారాశి వారు శివస్తోత్రాలు పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.